హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఒక్క రూపాయి టాప్ రేట్ పలికింది, ఫార్టీ వన్ రూపీ. సన్న చిక్కుడు నలభై మూడు రూపాయలు, forty three rupees. Pencil beans డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. రింగ్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ అరవై ఒక్క రూపాయి, సిక్స్టీ వన్ రూపీ. మిర్చి నలభై నాలుగు రూపాయలు, ఫార్టీ ఫోర్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు నలభై ఆరు రూపాయలు, ఫార్టీ సిక్స్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు యాభై రెండు రూపాయలు, ఫిఫ్టీ టూ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ఉజాలా వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్బై రూపాయలు, eighteen K G bag two seventy rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట తొమ్మిది రూపాయలు, నైన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G పంతొమ్మిది రూపాయలు, నైన్టీన్ రూపీస్.